ఇప్పుడు ఈ వడ్లు కొంటామంటారా, మరి నష్టపోమంటారా, మరి వేరే బయట అమ్ముకుంటామా అమ్ముకోమంటారా? మరి సరే, మరి అట్లనే చెప్పుర్రి. ఈ మార్కెట్ కట్టేందుకు కట్టకేందుకు, మీరు చేసేందుకు చేయకేందుకు ఇది? మరి ఇంతగానో పంటలు పండించుకుంటాం మేము రైతులము, నష్టం కాకనే కానీ ఏం లాభం ఉన్నది మాకు? ఆరుగలు చేసి ఆరుగల కష్టం చేసి మేము ఆరు నెలలు దొబ్బించుకుంటే మాకు ఏళ్ళకు పిడికెడు అన్నం తిందామన్నా కానీ తృప్తి లేకుండా ఉన్నది. ఇట్లా నష్టమైన రైస్ మిల్లులకు పోతే వాళ్ళ సగం కట్ చేసిరి, మేము ఇట్లా నష్టపోంగా కూడా మీరు ఎవరు పట్టించుకుంటలేరు. మరి దీనికి నష్టపరిహారం ఏంది? మరి కథ ఏం కథ ఏం ఏర్పడతలేదు.
తడిచిన కాడికి ఆదుకోవాలని చెప్పు. తడిచిన వాటిని కూడా కొనుగోలు తొందరగా కొనుగోలు
ఈ తడిసిన వడ్లను కూడా మరి కొలగోలు చేస్తారా లేదా? చేస్తారా లేకపోతే పోమా తీసుకొని పొమ్మంటారా?
చేసి రైతును ఆదుకోవాలని చెప్పి చెప్పు.
మరి అట్లనన్నా మరి చెప్తేనన్నా రైస్ మిల్లుల అడగోలు రేట్ల కన్నా అమ్ముకుంటాం. మరి ఇక ఆరు నెలలు చేసి ఇక మరి ఇక ఈడికి తెచ్చి ఈడ పోసుకుంటున్నాము. ఈడ మరి పోసుకోగా కూడా మరి కవర్లు ఇస్తలేరు, చేస్తలేరు. మరి ఏం కాదు, మరి ఎక్కడ పంపిర్రు? నూట యాభై కవర్లు ఎక్కడ ఇచ్చారు, ఏం కథ, ఎక్కడ ఇచ్చారు తెలియదు కదా.
పాదం చేసుకోవాలి.